Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక బేసిక్ కానీ అత్యంత ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఒక రూపాయి కొత్త నాణెం ఎనభై వేలు విలువ కలిగిందని మీరు ఎప్పుడైనా విన్నారా? అవును, ఇది నిజమే. ఈ విషయాన్ని తెలుసుకుని మీరు కూడా ఆశ్చర్యపోతారు. మరి ఇది ఎలా జరిగింది? ఏ కారణం చేత ఈ నాణెం ఆ విలువను సంతరించుకుంది? అంతా ప్రారంభమైంది మిలీనియం నాణెం డిజైన్ నుండి. ప్రత్యేకమైన నాణాలు, వాటి నిర్మాణం, పాఠాలు మరియు ప్రత్యేకతలు విభిన్నమైనవి కావచ్చు. అయితే మనం చూస్తున్న ఈ కొత్త రూపాయి నాణెం ప్రస్తుతానికి చాలా విలువ కలిగిదిగా మారింది. దేశంలోనే చాలా అరుదుగా లభించే నాణెం ఇది. ఈ కొత్త నాణెం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ప్రభుత్వ ప్రక్షిప్త మరియు అత్యంత సార్వత్రికమైన డిజైన్లో ఉంది. అంతేకాకుండా ఇది సేకరణ కోసం ఎంచుకోబడిన ఒక ప్రత్యేకమైన నాణెం కావడం వల్ల దీని ధర కూడా మరింత పెరిగింది. కనుక ఈ రూపాయి నాణెం ఎందుకు ఎనభై వేల విలువ కలిగిందో తెలుసుకుందాం. సామాన్యంగా ఈ రూపాయి నాణెం చాలా సాధారణంగా ఉంటుంది. ఇది ప్రత్యేకంగా విడుదలైనప్పుడు అప్పటికి మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. ఎందుకంటే ఈ నాణెం కొన్ని ప్రత్యేకమైన కోణాల్లో తయారు చేయబడింది. అది కూడా మన దేశపు ప్రఖ్యాత గల సంస్థ స్థలాలకు సంబంధించింది. ఇది ఒక గుర్తింపు నాణెం. కొన్ని ప్రత్యేకమైన సేకరణ నాణెంలాగా ఈ రూపాయి నాణెం కూడా గణనీయమైన విలువను పొందింది. సేకరణశీలులకు ఇది అత్యంత ప్రియమైన వస్తువు. వాళ్ళు తమ నాణెం సేకరణలో పెంచడానికి ఈ రూపాయి నాణెం వాడుకోవాలని చూస్తున్నారు. సాంస్కృతిక మూల్యాలు. ఈ నాణెం ద్వారా మన భారతీయ సంస్కృతిని, మన చరిత్రను గుర్తు చేస్తుంది. కొందరు ఈ నాణాన్ని కలిగి ఉండటాన్ని భారతీయ గౌరవంగా భావిస్తారు. కంప్లీట్ సేకరణ. కొన్ని సేకరణ వంతులకి అన్ని ప్రత్యేక నాణాలు కలిగి ఉండటం అనేది ఒక ముఖ్యమైన లక్ష్యం. ప్రత్యేక డిజైన్. కొంతకాలం పాటు మార్కెట్లో ఈ నాణెం దొరకదు. ఇది తర్వాత లభ్యమయ్యే సమయంలో దాని విలువ పెరుగుతుంది. ప్రముఖ సందర్భాల్లో విడుదల. ప్రత్యేక సందర్భాల కోసం ఈ నాణెం విడుదల చేయడం దీనికి మరింత విలువనిస్తుంది. నాణెం కనుగొంటే దాన్ని ఎక్కడ అమ్ముకోవాలి? ఈ నాణెం కొనుగోలు చేయడానికి మనం ఆన్లైన్ మార్కెట్లో లేదా ప్రత్యేక నాణెం వాణిజ్య స్థలాల్లో వెతకచ్చు. కొన్ని వేల రూపాయలకే ఈ నాణెం మరింత ఎక్కువ డిమాండ్లో ఉంటుంది. కానీ అరుదైన నాణెం కనుగొంటే అది ఎలాంటి చిలిపి ధరకే అమ్మకాలు జరగవచ్చు. ఇక మనం ఈ రూపాయి నాణెం గురించి పూర్తి వివరాలను తెలుసుకుందాం. ఇది మన చరిత్ర, సంస్కృతి, మార్కెట్ ప్రపంచంలో ఎలా చక్కటి మైనుగాలును పోషిస్తోందో మనం గమనించాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.